హాయ్ అండి, welcome to vijayas Dasari. అందరికీ కూడా హోలీ శుభాకాంక్షలు. ఈ హోలీ పండుగ సందర్భంగా డ్రై ఫ్రూట్స్ మరియు కోవాతో తయారు చేసిన కజ్జికాయలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ కానీ లేదంటే ఇట్లా ఒక బేషన్లోకి ఒక కప్పు ఫుల్గా మైదాపిండి తీసుకోవాలి. దాంట్లో ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని ఇట్లాగా మిక్స్ చేసుకోవాలి. ఎంతో గుల్లగా రుచికరంగా ఉండే ఈ కజ్జికాయలు అసలు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ పిండిలో నెయ్యిని ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇట్లా మనకి ఇలా ఉండలాగా తయారవ్వాలండి, ఇలా గుప్పిడితో. తర్వాత మళ్ళీ అది విడిపోవాలి, అప్పుడు మనకి పర్ఫెక్ట్గా వచ్చినట్టు. దీంట్లో ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ ఇలా ముద్దలాగా పిండిని తయారు చేసుకోవాలి. ఈ వాటర్ ఒకేసారి పోసుకోకుండా కొంచెం కొంచెంగా పోసుకుంటూ మనం పిండిని తడుపుకోవాలి. ఇలా పిండి ముద్ద తయారైన తర్వాత దీన్ని బాగా స్మూత్గా ఇట్లాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా పిండి ముద్ద తయారైన తర్వాత దీని మీద ఒక క్లాత్ కానీ లేదంటే ఇలా బౌల్ కానీ ఇలా బోర్లించుకొని ఒక అరగంట సేపు పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. ఈ కడాయి హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకొని వేడి చేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు బాదం పప్పులు, జీడిపప్పులు, కిస్మిస్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవైతే అన్లిమిటెడ్ అండి, మనకి ఇంకా ఏమైనా డ్రై ఫ్రూట్స్ ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ మూడు డ్రై ఫ్రూట్స్ కూడా నేను ఒక హాఫ్ కప్ హాఫ్ కప్ చొప్పున తీసుకున్నాను. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ పలుకులన్నీ కూడా ఇట్లాగా కంప్లీట్గా గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు సపరేట్గా ప్లేట్లోకి తీసుకుందాం. ఇదే కడాయిలో ఇప్పుడు ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఇది కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ బొంబాయి రవ్వ కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఈ బొంబాయి రవ్వ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ కప్పు ఎండు కొబ్బరి కూడా వేసుకొని ఒకేసారి ఫ్రై చేసుకోవాలి. ఎండు కొబ్బరి ఎక్కువ టైం తీసుకోదండి, అందుకని దీంతో పాటే మనం ఫ్రై చేసేసుకుంటున్నాం. ఈ రెండు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత వన్ ఫిఫ్టీ గ్రామ్స్ కోవా కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీంతోపాటు ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా దీంట్లోనే మిక్స్ చేసుకోవాలి. మనం దీంట్లో వేసుకున్న కోవా స్వీట్ కోవా, అందుకని నేను ఇక్కడ హాఫ్ కప్ మాత్రమే షుగర్ పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. అదే కోవా కనుక మీరు స్వీట్లెస్ అయితే కనుక ఒక cup full of sugar powder వేసుకోవచ్చు. ఈ షుగర్ పౌడర్లోనే నేను యాలకుల పొడి కూడా మిక్స్ చేసుకున్నానండి. ఇంకా సపరేట్గా యాలకుల పొడి అవసరం లేదు. ఇదిగోండి, కజ్జికాయల స్టఫింగ్ మనకి తయారైపోయింది. ఇప్పుడు తయారు చేసుకున్న ఈ పిండి ముద్దని ఒకసారి మనం ఇలా చెక్ చేసుకుందాం. చూడండి ఎంత సాఫ్ట్గా తయారైందో. ఇప్పుడు ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని వీటిని చిన్న చిన్న పీసెస్గా తయారు చేసుకుందాం. మీ దగ్గర ఉన్న కజ్జికాయ మోల్డ్ని బట్టి కూడా మీరు పిండిని తీసుకోవాలండి. నా దగ్గర ఉన్నది చిన్న సైజు కాబట్టి నేను చిన్న చిన్న ముద్దలుగా తీసుకుంటున్నాను.
ఇలా పిండినంతా కూడా ఇలా ముద్దలుగా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ముద్దలన్నింటినీ కూడా ఇట్లా చపాతీ కర్రతో రుద్దుకోవాలి. చపాతీలాగా మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియం లాగా వచ్చేలాగా రుద్దుకోవాలి. ఇదిగోండి, ఇలా చపాతీలా రెడీ చేసుకున్న తర్వాత దీన్ని ఈ కజ్జికాయ మోల్డ్లో వేసుకోవాలి. తర్వాత దీంట్లో స్టఫింగ్ కోసం నేను ఇట్లా ఈ బౌల్లో వేసుకున్నానండి స్టఫింగ్ అంతా కూడా. దీంట్లో నాకు ఒక స్పూన్ మాత్రమే పట్టింది, ఎందుకంటే ఇది కొంచెం చిన్న సైజ్ కాబట్టి మోల్డ్. దీంట్లో ఇలా ఫుల్గా వేసేసుకోవాలండి. తర్వాత చుట్టుపక్కలంతా కూడా మనకి కొంచెం వాటర్తో తడి చేసుకోవాలి. అప్పుడు అది మనకి విడిపోకుండా ఉంటుంది ఆయిల్లో వేసినప్పుడు. ఇలా వాటర్ రాసుకొని దీన్ని ఇలా ప్రెస్ చేసుకోవాలి. తీసేటప్పుడు కూడా ఇట్లా జాగ్రత్తగా తీసుకొని ఒక ప్లేట్లో తీసుకోవాలి. మిగతావన్నీ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో మనం అన్నీ రెడీ చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయిలో ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని హీట్ చేసుకోవాలి. స్టఫింగ్ అన్నీ చేసుకొని నాకు జస్ట్ ఇక వన్ స్పూన్ మాత్రం మిగిలిందండి. ఇది పక్కన పెట్టుకొని తయారు చేసుకున్న ఈ కజ్జికాయలన్నీ కూడా వేడైన ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకునేటప్పుడు కూడా ఒక్కొక్కటిగా వేసుకొని ఒకదానికొకటి డిస్టర్బ్ అవ్వకుండా ఇట్లా సైడ్ నుంచి ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ వచ్చేసి మనం మీడియంలోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. మరీ స్లోగా పెట్టుకుంటే కనుక ఈ ఆయిల్ అనేది పీల్చేస్తుంది. ఇలా పర్ఫెక్ట్గా చేసుకోవటం వల్ల లోపల ఉన్న స్టఫ్ కూడా బయటికి రాకుండా చక్కగా ఫ్రై అవుతాయి. ఈ ఫ్రై చేసుకునే కజ్జికాయలన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న వాటిని ఒక్కొక్కటిగా తీసుకొని ఇట్లా ప్లేట్లోకి సపరేట్ చేసుకోవాలి. మీరు ఇక్కడ టిష్యూ పేపర్ కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఆయిల్ కూడా పీల్చవు. చూడండి, చక్కగా పర్ఫెక్ట్గా వస్తాయి. గుల్లగా ఎంతో రుచికరంగా ఉండే ఈ డ్రై ఫ్రూట్ కోవా కజ్జికాయలు ఎంతో టేస్టీగా రెడీ అయ్యాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొకసారి మీ అందరికీ కూడా హోలీ శుభాకాంక్షలు.